ఈరోజు అన్న లక్ష్మారెడ్డి గారు పదవీ విరమణ అంటే మనందరికీ తెలిసిన విషయమే. అందరికీ కూడా చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇంత మంచి డైనమిక్ లీడర్ను మనం ముందు ముందు చూస్తామనంటే ఊహించుకోవాలంటే కూడా చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే న్యాయశాఖ ఉద్యోగుల సంఘానికి ఏదన్నా ఒక సంఘానికి ఒక పెద్దగా ఉన్నారంటే మనకు ఫస్ట్ మొట్టమొదటిగా మనకు లక్ష్మారెడ్డి సార్ గారే గుర్తుకొస్తారన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. చాలామందిలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో కూడా టీచర్స్లు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా టీచర్స్ అందరు ఉండొచ్చు. ఆ టీచర్స్లలో కూడా ఒక ఎంప్లాయీస్ అసోసియేషన్స్ చాలా ఉన్నాయి. దాంట్లో పిఆర్టీ అన్నది ఒకటి ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. మా బ్రదర్స్ కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టీచర్సే. వాళ్ళు ఏమంటారంటే ఏదైనా ఉంటే పిఆర్టీయూ సంఘానికి మాకు మోహన్ రెడ్డి గారని, ఎమ్మెల్సీ మోహన్ రెడ్డి గారు అంటేనే మాకు పిఆర్టీయూ అన్నది కనబడుతుంది అని అన్నప్పుడు నేను ఒకసారి చెప్పిన, జ్యుడిషియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అంటే మాకు లక్ష్మారెడ్డి గారే కనబడతారు, మాకు లక్ష్మారెడ్డి సారే ఫస్ట్ మొట్టమొదటిగా మాకు కనబడతారన్న విషయాన్ని నేను వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అది గమనించి వాళ్ళు ముందు ముందు కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా అన్నారు, జ్యుడిషియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ గురించి మేము విన్నప్పుడల్లా మేము ఎక్కడైనా లక్ష్మారెడ్డి గారి పేరు వినబడుతుంది అని అన్నారు. వినబడడం కాదన్న, ఎందుకంటే ఒక జిల్లాలో అధ్యక్షునిగా ఇప్పుడు ఉదాహరణకు నా విషయంలో చెప్పాలనుకుంటే ఒక జిల్లాలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి జిల్లాను మెయింటైన్ చేయాలంటేనే ఎంత కష్టమో అది మనకు తెలుసు. ఒక తెలంగాణలో 33 జిల్లాల్లో నేను ఒక జిల్లాకు అధ్యక్షుడిని. ఇక్కడ ఒక మొత్తానికి ఆల్ ఇండియా అధ్యక్షులు అంటే ఆషామాషి కాదు, చిన్న విషయం కాదు. అది మనం అందరం గమనించాలి. ఏదో లక్ష్మారెడ్డి అన్న మన తెలంగాణ వ్యక్తి కాబట్టి మనకి ఇక్కడ కనబడితే అట్లా అనిపిస్తుండొచ్చు, కానీ మొత్తానికి భారతదేశం మొత్తానికి ఒక లీడర్గా నాయకుడుగా ఉండాలంటే చిన్న విషయం కాదు. అట్లాంటి అంత పెద్ద వ్యక్తి కూడా ఒక చిన్న 33 జిల్లాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక జిల్లా అధ్యక్షుడు ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యేటటువంటి వ్యక్తి, అంత పెద్ద మనసున్నటువంటి గొప్ప వ్యక్తి, అంత ఓపిక ఉన్న వ్యక్తి మనకు అసలు ముందు ముందు అలాంటి వ్యక్తి దొరుకుతారో లేదో అన్న విషయాన్ని కూడా ఊహించుకుంటే కూడా చాలా భయంగా ఉంది. కాబట్టి ఉన్నటువంటి నాయకులందరూ కూడా ముందు ముందు మీరు అందరూ కూడా ఇంకా చాలామంది ఉన్నారన్న, అన్నగారి ఆశీస్సులతోటి మనం అందరం కూడా ముందుకు పోవాలంటే చాలా కష్టమే, కానీ కాకపోతే తప్పదు మనకు. మనం అందరం కూడా ఇంకా ఈ అసోసియేషన్ అభివృద్ధి చెందుకోవాలంటే అన్నగారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలి. మరియు వాళ్ళందరి కుటుంబ సభ్యులకు కూడా మరొక్కసారి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ.